అందరికి నమస్కారం అండి. రాజకీయాల్లో విమర్శలు చేయడం సహజం, కానీ ఆ విమర్శ చేసినప్పుడు మన వేలుతో ఇతరులను చూపిస్తున్నప్పుడు మిగిలిన నాలుగు వేళ్ళు మన వైపు చూపిస్తున్నాయనే కనీస స్పృహ ఉండాలి. ఈరోజు మనం మాట్లాడుకోబోయే టాపిక్ వైసీపీ ఫైర్ బ్రాండ్ మాజీ మంత్రి RK Roja గురించి, ఆమె తాజాగా చేసిన వ్యాఖ్యల గురించి జనసేన మీద. అయితే రైల్వే కోడూరు జనసేన ఎమ్మెల్యే వ్యవహారంపై రోజా గారు స్పందించిన తీరు చాలా ఆశ్చర్యంగా ఉంది. అది జనసేన కాదు, కామసేన, కామాంధుల సేన అంటూ ఆమె వాడిన పదజాలం ఆమె స్థాయికు, ఆమె చేసిన పదవికి ఎంతవరకు న్యాయం చేకూరుస్తుందో పక్కన పెడితే, అసలు ఆ మాట అనే నైతిక అర్హత అంటే మోరల్ రైట్ ఆమెకు ఉందా అనేది ఇప్పుడు ఒక మిలియన్ డాలర్ల ప్రశ్న. ఎందుకంటే ఒకప్పుడు ఆమె మంత్రిగా ఉన్న ప్రభుత్వంలో ఆమె చుట్టూ ఉన్న సహచర మంత్రులు, ఎంపీలు, ఎమ్మెల్యేలు స్త్రీల పట్ల ప్రవర్తించిన తీరు, బయటకు వచ్చిన ఆడియోలు, వీడియోలు చూసినప్పుడు ఈరోజు రోజా గారు మాట్లాడుతున్న ఈ నీతులు వింటుంటే దెయ్యాలు వేదాలు వల్లించినట్టు ఉందనే భావన సామాన్యుడికి కూడా కలుగుతుంది. ఈ ఎపిసోడ్లో గతం తాలూకు ఆ చీకటి రోజుల్ని, అప్పుడు రోజా గారు పాటించిన మౌనవ్రతాన్ని, ఆమె ప్రవర్తించిన తీరుని, అలాగే ఆమె ఆక్రోశాన్ని చూసి జనాలు నవ్వుకుంటున్నారు. ముందుగా ప్రస్తుత విషయానికి వస్తే, రైల్వే కోడూరు ఎమ్మెల్యే అరవ శ్రీధర్ మీద ఒక మహిళ ఆరోపణలు చేశారు. దీనికి సంబంధించిన కొన్ని ఆడియోలు, వీడియో కాల్స్ కూడా బయటకు వచ్చాయి. ఇది ఖచ్చితంగా తప్పే. ఒక ప్రజాప్రతినిధిగా ఉంటూ ఇలాంటి వ్యవహారాల్లో ఉండటం సమర్థనీయం కాదు. కానీ ఇక్కడ మనం గమనించాల్సింది ఇంకో విషయం ఉంది. ఆరోపణలు రాగానే జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారు ఏం చేశారు? వెంటనే ఆ ఎమ్మెల్యేపై త్రిసభ్య కమిటీ వేశారు. విచారణ జరిపి నివేదిక ఇవ్వమన్నారు. అంటే తప్పు జరిగిందని తెలిసిన వెంటనే యాక్షన్ తీసుకున్నారు. పార్టీ పరువు కంటే నైతికత ముఖ్యమని ఆయన భావించారు. కానీ రోజా గారు ఏమంటున్నారు? జనసేన అంటేనే కామాంధుల సేన అని బ్రాండ్ వేస్తున్నారు. పైగా ఆవిడ ప్రెస్ మీట్లో ఒక విచిత్రమైన డిమాండ్ చేశారు, బ్లర్ లేకుండా ఒరిజినల్ వీడియోని మీడియా మీడియాకి రిలీజ్ చేయండి అని. రోజా గారు ఒక మహిళగా ఉండి మరో మహిళ పరువుకు సంబంధించిన వీడియోని బ్లర్ లేకుండా చూడాలని మీరు కోవటం మీ విజ్ఞతకే వదిలేస్తున్నాం. అంత శాడిజం ఎందుకు? అసలు బ్లర్ లేకుండా వీడియో చూడాల్సిన అవసరం మీకు కానీ ప్రజలకు కానీ ఏముంది? తప్పు జరిగిందా లేదా అనేది పోలీసులు, కోర్టులు చూసుకుంటారు కదా. ఇక్కడే మరో ట్విస్ట్ ఏంటంటే, సదరు మహిళ ఎమ్మెల్యేను బ్లాక్మెయిల్ చేసి దాదాపు పాతిక కోట్లు రూపాయలు డిమాండ్ చేశారనే ఆరోపణలు, దానికి సంబంధించిన ఆడియోలు కూడా బయటపడ్డాయి. అంటే ఇది ఏకపక్ష వేధింపు కాదని, ఇద్దరి మధ్య ఏదో ఒప్పందం ఉండి అది బెడిసి కొట్టిందని అర్థమవుతుంది. అయినా సరే జనసేన చర్యలు తీసుకుంది. కానీ రోజా గారు, ఇప్పుడు ఫ్లాష్ బ్యాక్లోకి వెళ్దాం. మీ ప్రభుత్వంలో ఏం జరిగింది? మీకు గోరంట్ల మాధవ్ అనే పేరు గుర్తుండే ఉంటుంది. హిందూపురం ఎంపీగా మీ పార్టీ నుంచి గెలిచారు. అప్పట్లో ఒక వీడియో కాల్ బయటకు వచ్చింది, గుర్తుందా? ఒక ఎంపీ స్థాయి వ్యక్తి వీడియో కాల్లో బట్టలిప్పి ఒక మహిళ ముందు అసభ్యంగా ప్రవర్తించిన వీడియో దేశమంతా వైరల్ అయింది.
అప్పుడు మీరు గొంతు చించుకొని ఇది వైసీపీ పార్టీ కాదు కామ పార్టీ అని ఒకవేళ మాట్లాడారా? లేదా సైలెంట్గా ఉన్నారు? పైగా ఆ పార్టీ నేతలు ఏం చేశారు? అది మార్పింగ్ అన్నారు. పైపెచ్చు జిమ్లో ఎక్సర్సైజ్ చేస్తున్నాం ఇప్పుడు తీసుకున్న వీడియో అని కవర్ ఇచ్చారు. మరి ఫారెన్సిక్ రిపోర్టులు రాకుండానే అప్పుడు మీ పోలీస్ బాసులు క్లీన్ చిట్ కూడా ఇచ్చేశారు. అప్పుడు మీరు బ్లర్ లేని ఒరిజినల్ వీడియో కావాలని ఎందుకు అడగలేదు? ఆ వీడియోలో ఉన్నది గోరంట్ల మాధవ్ అవునా కాదో మీ కళ్ళకు కనపడుతున్న చర్యలు తీసుకోకపోగా ఆయన్ను వెనుకేసుకొచ్చారు. పక్కన పెట్టుకొని ప్రెస్ మీట్లు పెట్టారు. అప్పుడు మహిళల ఆత్మగౌరవం మీకు గుర్తు రాలేదా? ఇది మీ చిత్తశుద్ధి. ఇక మీ క్యాబినెట్ కోలీగ్స్ విషయానికి వద్దాం. అంబటి రాంబాబు మీ ప్రభుత్వంలో నీటిపారుదల శాఖ మంత్రి. ఆయన ఆడియో కాల్స్ బయటకు రాలేదా? సోషల్ మీడియాలో చక్కర్లు కొట్టినప్పుడు పక్కనే ఉన్న మీరు ఎందుకు నోరు మెదపలేదు? ఆయన మీద చర్యలు ఎందుకు తీసుకోమని జగన్మోహన్ రెడ్డి గారిని మీరు ఎందుకు డిమాండ్ చేయలేదు? మరియు సస్పెండ్ కూడా ఎందుకు చేయించలేదు? అలాగే మరో మంత్రి అవంతి శ్రీనివాస్, ఆయన ఆడియో లీక్స్ కూడా మనం విన్నాం. కాలేజీ అమ్మాయిలతో మహిళలతో ఆయన మాట్లాడిన మాటలు సభ్య సమాజాన్ని తలదించుకునేలా ఉన్నాయి. మరి అప్పుడు మీరేమన్నారు? అవన్నీ పర్సనల్ విషయాలు, రాజకీయ కుట్రలు అని కొట్టిపారేశారు. మీ పార్టీ వాళ్ళు చేస్తేనేమో సంసారం, పక్క పార్టీ ఎమ్మెల్యే చేస్తే వ్యభిచారం అన్నట్టుగా ఉంది మీ తీరు. మీ వాళ్ళు ఆడియోలు వీడియోలు బయటకు వస్తే అవి మార్పింగ్ అంటారు, పక్క వాళ్ళవి వస్తే మాత్రం అది కామసేన అంటారు. అవంతి శ్రీనివాస్ విషయంలో, అంబటి రాంబాబు విషయంలో మీరు వహించిన మౌనం ఈరోజు మీరు చేస్తున్న విమర్శలు చూస్తుంటే చాలా హాస్యాస్పదంగా ఉన్నాయి. ఇంకా దారుణమైన విషయం ఏంటంటే అనంతబాబు ఎపిసోడ్. మీ పార్టీ ఎమ్మెల్సీ అనంతబాబు తన మాజీ డ్రైవర్ సుబ్రహ్మణ్యాన్ని చంపి మృతదేహాన్ని డోర్ డెలివరీ చేసిన ఘటన రాష్ట్రంలో సంచలనం సృష్టించింది. ఆ హత్య వెనుక మహిళా కోణం ఉందని, అక్రమ సంబంధాలు గొడవలే కారణమని ప్రచారం జరిగింది. ఒక దళిత యువకుడిని చంపేస్తే రోజుల తరబడి మీ ప్రభుత్వం ఆయన్ని అరెస్టు చేయకుండా కాపాడే ప్రయత్నం చేసింది. అప్పుడు మీరు మహిళల రక్షణ గురించి, దళితుల రక్షణ గురించి ఒక్క మాట మాట్లాడదారా? పైగా జైలుకు వెళ్ళొచ్చిన తర్వాత కూడా ఆయనకి పార్టీలో ప్రాధాన్యత తగ్గలేదు. మరి హంతకులకు అలాగే కామాంధుల్ని పక్కన పెట్టుకొని పాలన చేసినప్పుడు ఈరోజు జనసేన ఎమ్మెల్యే తప్పు చేస్తే వెంటనే యాక్షన్ తీసుకున్న పవన్ కళ్యాణ్ గారిని విమర్శించే అర్హత మీకు ఎక్కడిది? నిజానికి పవన్ కళ్యాణ్ గారు చేసిన పనిని మీరు మెచ్చుకోవాలి. మా పార్టీలో తప్పు జరిగితే ఉపేక్షించాం అని ఆయన నిరూపించారు. మరి మీ పార్టీలో తప్పు చేసిన వాళ్ళని ఇప్పటికీ ఎలా చూసుకుంటున్నారో ప్రజలందరూ చూస్తూనే ఉన్నారు. చివరిగా రోజా గారికి కొన్ని సూటి ప్రశ్నలు. ఈరోజు జనసేన ఎమ్మెల్యే వీడియోలో బ్లర్ తీసేయమని అడుగుతున్నారు కదా, మరి గోరంట్ల మాధవ్ వీడియోని ఫారెన్సిక్స్ ల్యాబ్కు పంపించి మార్ఫింగ్ కాదు అని నిరూపించే దమ్ము అప్పుడు ఎందుకు లేకపోయింది? ఇరవై ఐదు కోట్లు బ్లాక్మెయిల్ చేస్తున్నారని ఆ మహిళ మీద ఆరోపణలు ఉన్నా కూడా జనసేన ఎమ్మెల్యే మీద యాక్షన్ తీసుకుంది.
మరి మీ వాళ్ళు ఆడియోలు ఉన్నా ఎందుకు చర్యలు తీసుకోలేదు? ఇక కామసేన అని మీరు జనసేనని తిడుతున్నారు. మరి రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు మధ్యలో మీ పార్టీ నేతలు రాసలీలలు చూసి ప్రజలు మీ పార్టీకి ఏమని పేరు పెట్టారో, అలాగే మొన్నటి ఎన్నికల్లో పదకొండు సీట్లు ఎందుకు పరిమితం చేశారో ఒక్కసారి ఆత్మవిమర్శన చేసుకోండి. రోజా గారు, రాజకీయాల్లో మాట జారడం చాలా సులభం, కానీ ఆ మాట మనకి రివర్స్ కొడుతుందనే సోయ ఉండాలి. వైసీపీ హయాంలో జరిగిన అరాచకాలు, మహిళల పట్ల మీ నేతల ప్రవర్తన ఇంకా ప్రజల మదిలో మెదులుతూనే ఉన్నాయి. అంబటి, అవంతి, గోరంట్ల ఈ లిస్టు చాలా పెద్దది. వీళ్ళందరినీ సమర్థించిన ఆ నోటితో తప్పు చేసిన వెంటనే చర్యలు తీసుకున్న జనసేనని విమర్శించడం అంటే ఆకాశం వైపు చూస్తూ మన మీద మనం ఉమ్మేసుకోవడమే.